నమస్తే.
రీసెంట్ గా రోజాది ఒక వీడియో రిలీజ్ అయింది. దే- మనం ప్రభుత్వంలో ఉన్నామని చెప్పి దేవుడితో ఆటలాడుతున్నాం, ఆయన ఇప్పుడు ఏం చేస్తాడు ఏంటి అన్న భయంలో ఉన్నాము అని. ఏ- ఏంటి ఇంత ధైర్యం ఏంటి? ఆమె తప్పు చేశామని తెలిసి కూడా, దోచుకుంటున్నామని తెలిసి కూడా ఇలా మాట్లాడడం వెనుక అర్థమైందంటే?
తిరుపతి లడ్డు విషయం అమ్మ ఏంటంటే జరిగింది ట్వంటీ ట్వంటీ టూ, మనకి కరోనా వచ్చింది ట్వంటీ ట్వంటీ అమ్మ.
అవును.
ఆ టైంలో ఏంటంటే జలుబు దగ్గు, దానికి చాలా మంది జనం భయపడిపోవటం, ఆందోళన అనేది మనం చూసాం. ఆ జలుబు దగ్గు అనేది వస్తేనే దగ్గరే రాలే, పక్క చుట్టాలు ఇంట్లో వాళ్ళనే రాలేదు. ఏంటంటే లడ్డు లడ్డు తింటే జలుబు దగ్గు అనేది కామన్, కానీ తిరుపతి లడ్డు తింటేనమ్మా జలుబు దగ్గు అనేది వచ్చే కాదు తొందరగా. కానీ తర్వాత ఇది కరోనా మూమెంట్ తర్వాత ట్వంటీ ట్వంటీ ట్వంటీలోనే మొదలైందేమో తెలియదు, కల్తీ పామాయిల్ అమ్మా, కల్తీ పామాయిల్ కలవడం వల్ల జలుబు దగ్గు వచ్చి జనం భయపడతారు, లడ్డు తినరు అని ఒక దురాశతో చేయాలనుకున్న కుట్రని ఆ దేవుడు కొట్టాడు తిప్పి. ఇట్లా ఇక్కడ ఉన్న సైకో బ్యాచ్కి అర్థమయ్యేటట్టు ఆ దేవుడు చేశాడు. దీని గురించి ఏదో కలిసింది ఏదో అన్న రాద్ధాంతం చేసి మన దేవుణ్ణి మనం పరువు తగ్గించుకోవడం తప్ప ఎటువంటి ప్రయోజనం లేదమ్మా. దీని గురించి రభస చేయాల్సిన అవసరం కూడా లేదు, ఓకేనా? అట్లాగే ఏంటంటే తేల్చాలి. సిట్టు కూడా ఏంటంటే ఏదో కలిసింది, ఏం కలిసింది అని క్లారిటీ ఇవ్వకుండా చెప్పడం అనేది కూడా చాలా దారుణం. దాని గురించి కూడా క్లారిటీ ఇవ్వాలి. ఒక కటౌట్ వెలిసిందని చెప్పేసి ఒక లాయర్, ఒక మాజీ మంత్రి తీసేయని వార్నింగ్ ఇస్తాడు. వెళ్ళి పోలీస్ కంప్లీట్ ఇవ్వాలి కదా. గవర్నమెంట్కి ఏం విలువ ఇచ్చినట్టు? ఒక మంత్రిగా చేశాడు ఆయన, ఒక మంత్రిగా చేశాడు, ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్నాడు, ఏం విలువ ఇచ్చినట్టు? దాన్ని ఏడాదికో తీసుకెళ్లిపోయాడు. అంత రభస చేసేటట్టు చేశాడు. నోటికి వచ్చినట్టు ముఖ్యమంత్రి, ఆయన ప్రతిపక్షం కాదు, ముఖ్యమంత్రి ఉన్న లెవెల్లో ఉన్న ఆయన్ని బూతులు తిట్టే విధంగా తయారయ్యాడంటే మరి ఏమనాలి? దానికి మళ్ళీ ప్రతిపక్షం ఆయన ఆయన మాజీ ముఖ్యమంత్రి అయ్యి పద్ధతి పద్ధతి అని మాట్లాడుతుంటే ఇంకా పద్ధతుల గురించి ఏం మాట్లాడతారు జనం? అట్లా తయారైంది. సేమ్ అట్లాగే రోజా కూడా ఏదో వీడియో అనేసింది, ఆ నోట్లో ఏది ఆగదన్న విషయం అందరికీ తెలుసు. అట్లాగే ఆవిడ అనేసింది, దొరికిపోయింది. ఇక ఆ వీడియోలే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పాపం చేసేది, పాపం చేసిన వాళ్ళు ఎవరిని వదిలిపెట్టడు దేవుడు. వెంకటేశ్వర స్వామి జోలికి వెళ్ళినాడు బాగుపడిన చరిత్ర లేదమ్మా. చివరికి చంద్రబాబు నాయుడు గారు కూడా దెబ్బ ఎదురైంది. ఆయన నొప్పి బాధ ఏందనేది ఆయనకు కూడా తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి కూడా. అందుకే రీసెంట్ గా మన మీటింగ్ లో కూడా అన్నాడు, ఆయన నొప్పి ఏంది, ఆయన గౌరవం ఏందనేది నాకు తెలుసు అని. అంతే, ఎవరు వెళ్ళినా కానీ ఆ దేవుడు వదిలిపెట్టడు. దేవుణ్ణి ఏదో చేద్దాం అనుకున్నారు, కానీ మధ్యలోనే ఆయన ఆయనే ఆపేశాడు అన్న ఫీలింగ్ అయితే మాకు కలిగింది. ఎందుకంటే
చేసే ముందు తెలియదు అంటారా పాపం ఏంటి అనేది?
తెలిస్తే ఇంకా దాకా ఏమొస్తుంది? ఏదో చేద్దాం అనుకున్నారమ్మా, ఏదో చేసేద్దాం, ఆ దేవుడు పట్టిస్తాను ఎంతో ఉంది, హిందువుల మనోభావాలను దెబ్బతీద్దామని చూశారు. నేను రీసెంట్ పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నారు, ప్రతి హిందువు మాట్లాడాలని. మాట్లాడాలి, కంపల్సరీగా మాట్లాడాలి. దేంది ఏ విషయం మాట్లాడాలి? ఇలా జరిగింది, ఇలా జరిగింది, దీని గురించి వివరణ ఇవ్వాలి. మీకు బాధ్యత ఉంది, మీ గవర్నమెంట్ ఉంది. ఇప్పుడు మీరు వేశారు, నిందలు వేశారు, ఆ దేవుడి మీద నిందలు వేశారు అని అనుకోండి మీరే. కానీ నిందలు వేసిన ప్రకారం రూల్ తేలింది కదా, బయట పెట్టాలిగా బహిరంగ ఏమేం జరిగింది. ఒక రీసెంట్ గా ఒక జరిగిందమ్మా, ఒక రిపోర్టర్ ఒక సెల్ఫీ వీడియో చేసిందని చెప్పేసి ఆమె మళ్ళీ తిరుపతి కొండ ఎక్కకుండా బ్లాక్ లిస్ట్ లో పెట్టారే. మరి ఇట్లాంటి ఎదవల్ని ఏం చేయాలి?
దేవుడు లడ్డు ప్రతిష్టనే దెబ్బతీయాలనుకునే ఇట్లాంటి పనికి మాలినాలను ఏం చేయాలి? కంపల్సరిగా నిర్ణయం తీసుకోవాలి కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా కేంద్రం స్పందించాలి, బీజేపీ స్పందించాలి, హిందూ హిందూ అనే బీజేపీ స్పందించాలి. ఆర్ఎస్ఎస్ అని ఉంటారు, ఏమయ్యారు వాళ్ళందరూ? ఇంత పేజీ ఆరు వందల పేజీలు ఇచ్చినప్పుడు వాళ్ళు స్పందించాలి కదా, ఒక్కళ్ళన్నా అడగాలి కదా అనే బాధతోనే పవన్ కళ్యాణ్ గారు అట్లా అన్నారని మేము అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో ఏంటో అన్న భయం ఉన్నప్పుడు చేసే ముందు ఉండాలి కదా. ఇప్పుడు వాళ్ళు ఏం చేయబోతున్నారు, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఈ విషయాన్ని కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులోనే పవన్ కళ్యాణ్ గారు ఆయన జనసేన తరపున మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు టీడీపీ తరపున మాట్లాడారు. కానీ దాన్ని సాగనీయదేమి లేదు, మూడు సంవత్సరాల నుంచి సాగనీయలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ వచ్చింది కానీ దాని మీద సిట్ వేశారు, మొత్తం డేటా అంతా తీశారు. అవి ఏమంటే ఏంటంటే ఎయిటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అదేనా ఏంటంటే జలుబు దగ్గు ఆ మూమెంట్ అనేది భయపడిపోయారు. ఒక పామాయిల్ కలిసిందంటే జలుబు దగ్గు కామన్ గా వచ్చేసింది. ఇప్పుడు తిను నాలుగు లడ్లు ఐదు లడ్లు తిన్నా జలుబు రావట్లా, దగ్గు రావట్లా. కానీ గత గవర్నమెంట్ ఉన్న టైంలో తింటే ఒక్క లడ్డుకే జలుబు దగ్గు అనేది వచ్చేసింది. ఎవరినైనా అడుగు, నువ్వు కామన్ మ్యాన్ ఎవరినైనా అడుగు, ఆ లడ్డు అభిమానం తీసుకునే వాళ్ళని ఎవరినైనా అడుగు, ఇదే మాట నిజం. కరోనాని అంటగడదామని చూశారు ఆ ప్రసాదానికి, కానీ తిప్పి కొట్టింది. టోటల్ గా చెప్పాలంటే లోపల దాగున్న విషయం ఇది.
అంటే దేవుడు ప్రసాదం గురించి, దేవాలయాల గురించి ఈ విధంగా ఆ చేస్తున్న వాళ్ళకి ఎటువంటి శిక్ష వేయాలంటారు ప్రభుత్వమైనా ప్రజలైనా?
ఈ మధ్య కాలంలో పెద్ద కులాలని మత మార్పిడి చేద్దామని చేసే సైకో బ్యాచీలు పెరిగిపోయారు. వాళ్ళ వల్ల ఏమవుతుందంటే వాళ్ళు డబ్బులు ఆశ చూపిని ఏదైనా చూపిని ఒక ఆశకి వాళ్ళు నలిగిపోయి చాలా మంది మత మార్పిడి అనేది జరుగుతుంది. ఓకేనా? అది అనేది సుప్రీంకోర్టు కూడా రీసెంట్ గా ఒక నోటీస్ ఇచ్చింది, మత మార్పిడి చేస్తే ఎట్లా ఉంటది ఇది అని పద్ధతి ఇది ఉంటది అని మొత్తం ఇచ్చింది. కానీ అది ఇంకా ఇచ్చే స్ట్రాంగ్ గా ఇవ్వాలి. దీని గురించి ఇంకా లాయర్లు కానీ ఎడ్యుకేటర్లు కానీ దీని గురించి చాలా పోరాటం హిందూ పరంగా చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
లడ్డు కొండ.